ముంబై నగరంలో వరుసగా జరుగుతున్న హైప్రొఫైల్ కిడ్నాప్లు పోలీసులకు సవాలుగా మారుతాయి. నేరగాళ్లు ఎక్కడా ఒక్క క్లూ కూడా వదలరు. ఈ కేసును ఛేదించడానికి డిపార్ట్మెంట్ ఎంచుకున్న ఏకైక ఆయుధం జ్వాల. జ్వాల కేవలం ఒక పోలీసు అధికారి మాత్రమే కాదు, రింగులో ప్రత్యర్థులను చిత్తు చేసే బాక్సింగ్ ఛాంపియన్ కూడా. ఆమె దూకుడు స్వభావం వల్ల గతంలో సస్పెన్షన్కి గురై ఉంటుంది. జ్వాల జీవితంలో ఒక సున్నితమైన కోణం ఉంది. అది ఆమె భర్త ఆర్యన్. ఆర్యన్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ మరియు చాలా ప్రశాంతమైన వ్యక్తి. వీరిద్దరిది ఒక ఆపోజిట్స్ అట్రాక్ట్ లాంటి బంధం. జ్వాల బయట ఎంత కఠినంగా ఉన్నా ఆర్యన్ దగ్గర మాత్రం ఒక సాధారణ భార్యలా ఉంటుంది. వారి ప్రేమకథ సినిమాలోని ఎమోషనల్ డ్రామాకు మూలస్తంభంగా ఉంటుంది. కేసు విచారణలో భాగంగా జ్వాల ముంబైలోని చీకటి సామ్రాజ్యంలోకి అడుగుపెడుతుంది. అక్కడ ఆమెకు ఎదురయ్యే సవాళ్లు, భారీ ఫైటింగ్ సీక్వెన్సులు ప్రేక్షకులను ఉర్రూతలూగిస్తాయి. ముఖ్యంగా ముంబై లోకల్ ట్రైన్స్లో మరియు ధారావి మురికివాడల్లో జరిగే చేజింగ్ సీన్లు సినిమాకు highlight.
Jwala navigates the labyrinthine Dharavi slum, her agility on full display as she relentlessly pursues her suspect.
ప్రతి కిడ్నాప్ వెనుక ఒక రహస్య కోడ్ ఉందని జ్వాల గుర్తిస్తుంది. ఆ కోడ్ ఒక భారీ cyber నేరానికి సంకేతమని ఆమెకు అర్థమవుతుంది.
The crowded lanes become an obstacle course.
Kidnap అయిన వారంతా దేశ భద్రతకు సంబంధించిన కీలక సమాచారం ఉన్నవారే.
Jwala leaps and dodges, her determination unwavering amidst the chaos. Each turn presents danger, the gritty realism amplifying the high stakes of the desperate chase.
ఊహించని మలుపు, the twist. Cinema climax దగ్గర పడుతుండగా జ్వాలకు అసలు నిజం తెలుస్తుంది.
In the high-tech cybercrime unit, an eerie glow emanates from screens filled with code, illuminating Jwala's intense focus.
కిడ్నాప్ల వెనుక ఉన్న అసలు సూత్రధారి ఎవరో కాదు, ఆమె ప్రాణప్రదంగా ప్రేమించే భర్త Aryan.
Jwala pores over the mysterious secret code, slowly piecing together connections that deepen her unease.
Aryan కేవలం software engineer మాత్రమే కాదు, అతను ఒక అంతర్జాతీయ హ్యాకర్ గ్రూప్కు leader.
The urgent tapping of keyboards fills the room as Jwala uncovers alarming links between victims and national security data.
జ్వాలను పెళ్లి చేసుకోవడం కూడా అతని ప్లాన్లో భాగమే. పోలీసుల కదలికలను ఆమె ద్వారానే పసిగట్టడానికి అతను ఈ వివాహ నాటకం ఆడాడు.
In the sleek apartment, Jwala confronts Aryan, her blazing eyes reflecting hurt as unspoken accusations fill the air.
తను ప్రేమించిన వ్యక్తి దేశద్రోహి అని తెలిసినప్పుడు జ్వాల గుండె పగిలిపోతుంది.
Aryan's composed facade crumbles under Jwala's gaze, revealing cold calculation.
కాని ఆమె తన విధిని, duty, ప్రేమ కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది.
It was all a game, Jwala.
క్లైమాక్స్లో భార్యాభర్తల మధ్య జరిగే యుద్ధం అత్యంత ఉద్వేగభరితంగా ఉంటుంది.
Love is a weakness, Aryan sneers. Jwala recoils, her trust shattered.
చివరికి జ్వాల తన చేతులతోనే ఆర్యన్ను arrest చేస్తుంది లేదా చట్టానికి అప్పగిస్తుంది.
My country, my duty.
Prema గెలవకపోయినా న్యాయం గెలిచింది.
How could I love you?